హాయ్ అండి. మా అమ్మాయికి సమ్మర్ హాలిడేస్ ఇవ్వడం వలన మేమైతే మహారాష్ట్ర వెళ్ళామండి. అక్కడ షిరిడి, nashik, త్రయంబకేశ్వర క్షేత్రాలను అయితే దర్శించుకున్నామండి. మరీ ముఖ్యంగా ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటైనటువంటి త్రయంబకేశ్వర క్షేత్రానికైతే వెళ్ళామండి. ఆ క్షేత్రానికి సంబంధించిన విశేషాలు, గుడికి సంబంధించినటువంటి విశేషాలని నాకు తెలిసినంత మట్టికి అయితే మీకైతే వివరంగా చెప్తానండి. త్రిసంధ్య క్షేత్రానికి ఉన్నటువంటి మరొక పేరే త్రయంబకం అండి. ఈ మందిరం అయితే nashik పట్టణానికి ముప్పై కిలోమీటర్ల దూరంలో అయితే ఉందండి. ఈ గుడి త్రయంబకేశ్వర క్షేత్రం అయితే త్రయంబకం అనే పట్టణంలో ఉందండి. దేవాది దేవుడైనటువంటి ఆదిశంకరుని ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఇది ఒకటండి. వేదకాలం నాటి వేద గురుకుల పాఠశాలలు, ఆశ్రమాలు అయితే ఇక్కడ చాలా ఎక్కువగా ఉంటాయండి. ప్రస్తుతం ఉన్నటువంటి ఆలయం అయితే క్రీస్తు శతకం పదిహేడు వందల యాభై ఐదవ సంవత్సరం నుంచి పదిహేడు వందల ఎనభై ఆరవ సంవత్సరం వరకు మధ్యకాలంలో అయితే నానా సాహెబ్ పేష్వా గారు నిర్మించారంటండి. ఈ ఆలయానికైతే నలువైపులా ఇరవై నుంచి ఇరవై ఐదు అడుగుల ఎత్తులో అయితే రాతి గోడలైతే ఉన్నాయండి. ఇక్కడైతే ఇంకొక ప్రత్యేకత కూడా ఉందండి. ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి ధ్వజస్తంభాన్ని పంచధాతువులతో అయితే నిర్మించారంటండి. అంతటి ప్రత్యేకతలు ఉన్నటువంటి ఆలయం అండి ఇది. రోడ్డుకి ఇరువైపులా అయితే అండి పురాతనమైనటువంటి కట్టడాలైతే చాలానే ఉన్నాయండి. అది అంతా కూడాను మనం గుడి లోపలికి ప్రవేశించడానికి మార్గం అండి. ముందుగా కనిపిస్తుంది చూశారు, అదేనండి గుడి గోపురం అయితేనండి. వెనక ఉన్నవైతే బ్రహ్మగిరి పర్వతాలండి అవి. చాలా పురాతనమైనటువంటి ఆలయం అండి. చూసారా, చూస్తూ ఉండగానే మనమైతే ఆలయానికి సమీపంగా అయితే వచ్చేసామండి. కానీ అక్కడండి చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే అక్కడ అమ్మేవాళ్ళు వెంటపడతా ఉన్నారండి, ఊరుకూరుకునే తీసుకోమని చెప్పేసి అని. అందుకని కొంచెం జాగ్రత్తగా చూసి మసులుకోండి. అక్కడ చూసారా, ఎంట్రన్స్ అయితే అలా ఉందండి గుడి లోపలికి వెళ్ళడానికి మనకి.
చాలా దూరం నుంచి అయితే చాలామంది సందర్శకులైతే ఈ ఆలయాన్ని సందర్శించుకోవడానికైతే వస్తారండి. చూసారా, గుడి ప్రాంగణం అండి. ఆలయం లోపలది చాలా పురాతనమైనటువంటి కట్టడం అండి. చూస్తానికి ఆలయము మొత్తం కూడా నల్లరాతితోటి నిర్మించినట్లుగా అయితే కనిపిస్తుందండి. ఇది మొత్తం కూడాను మనమైతే గుడి ప్రాంగణంలోకి అడుగు పెట్టంగానే శివనామ స్మరణతో అయితే మారిమోగుతూ ఉంటుందండి అక్కడ. ముందుగా మనము శివాలయంలోకి అడుగు పెట్టాలంటే ముందు ఉన్నటువంటి నందీశ్వర మండపం అండి కనిపిస్తుంది కదండి, అదేనండి నందీశ్వర మండపము. అక్కడ నుంచి మనమైతే గర్భగుడిలోకి అయితే అడుగు పెడతామండి, లోపలికేం వెళ్ళంలేండి. అక్కడ మనము జ్యోతిర్లింగాన్ని అయితే దర్శించుకుంటామండి. ఆ లింగంలోనే బ్రహ్మ, విష్ణు, మహేశ్వర స్వరూపాలైతే ఉన్నాయండి. ఇలాంటి విశేషమైతే ఒకే లింగంలో మూడు లింగాకారాలు కనిపించడం అనేది ఇక్కడ ఒక్కచోట మాత్రమే కనిపిస్తుందండి మనకి. ఈ లింగానికైతే త్రిమూర్తి స్వరూపాలతో చేసిన చేసినటువంటి బంగారు తొడుగునైతే తొడుగుతారండి. దాని మీద రత్నాలతో చేసినటువంటి బంగారు కిరీటాన్ని అయితే అలంకరిస్తారండి. అయితే అండి ఈ విధంగా అలంకారం అనేది పేష్వాల కాలం నుంచి కూడాను త్రయంబకేశ్వరుణ్ణి స్వర్ణాభరణ భూషితుడిగా అలంకరిస్తున్నారంటండి. అక్కడ అడిగితే చెప్పారండి. చూసారా, అత్యంత పురాతనమైనటువంటి ఆలయం అండి ఇది. ఆ గోడలైతే ఇరవై నుంచి ఇరవై ఐదు అడుగుల ఎత్తులో రాతి గోడలైతే ఉన్నాయండి చుట్టూ కూడాను ఆలయం మొత్తం కూడా. చూసారా, అత్యంత పురాతనమైనటువంటివి. ఆ కనిపిస్తున్నవి బ్రహ్మగిరి పర్వతాలండి. మీరు కూడా ఒక్కసారి సందర్శించుకోండి ఈ ఆలయాన్ని అయితే. చూసారా, ఆలయం చాలా బాగుంది కదండి. బయట చూస్తూ ఉంటే బ్రహ్మగిరి పర్వతాలను కూడా.
ఇది అత్యంత పురాతనమైన చెట్టులాగైతే అనిపించిందండి నాకు కూడాను. ఇది మేమైతే శివయ్యని దర్శనం చేసుకొని బయటకైతే వచ్చేసామండి. ప్రధాన ఆలయం నుంచి కాలినడకన ఒక్క ఐదు నిమిషాలు నడిచి వెళ్ళామనుకోండి, కుషావర్త తీర్థం దగ్గరికి అయితే మనం చేరుకోవచ్చండి. అదేనండి గోదావరి పుట్టిన ప్లేస్ అంటాను చూసారా, అదేనండి. దాన్నే కుషావర్త తీర్థం అని చెప్పేసి అని అంటారండి. దీన్నైతే ఓల్వోకర్ శ్రీ రావుజీ పాటేకర్ గారు పదహారు వందల తొంభై నుంచి తొంభై ఒకటి మధ్యలో దీన్ని నిర్మించారని చెప్పేసి అని అక్కడైతే ఉందండి. ఇది చాలా మహిమాన్వితమైన తీర్థం అండి. దీనిని అంటారండి మహిమాన్వితమైన తీర్థం అని చెప్పేసి అని. ఈ తీర్థంలో ఉండి గౌతమ మహర్షి తన గోహత్య పాతకాన్ని పోగొట్టుకోవటం కోసం ఈ తీర్థంలో స్నానం ఆచరించారు అని చెప్పేసి అని పురాణ ఇతిహాసం అయితే ఉందండి. అప్పట్లో పూర్వకాలంలో అంటండి గౌతమ మహర్షి తన ఆశ్రమం చుట్టూ ఉన్నటువంటి పొలంలోనే ధాన్యం అవి పండించి ఋషులకైతే భోజనం అవి పెట్టేవాడంటండి. అయితే ఆయన పండించేటువంటి పొలం దగ్గరలో ఆవు అయితే వచ్చి రోజు మేస్తా ఉంటూ ఉందంటండి. అయితే దాన్ని తోలేదానికోసం అని చెప్పని ఆయన ఒక దర్భనైతే విడిచాడంటండి. అది పాపం సూది వలె వెళ్ళి ఆవుకైతే గుచ్చుకొని అదైతే ప్రాణమైతే విడిచిందంటండి. అలా విడవడం వల్ల గోహత్యా పాతకం అనేది గౌతమ మహర్షికి అయితే వచ్చిందంటండి. దాన్నైతే పోగొట్టుకునేందుకు గాను గంగలో స్నానం స్నానం ఆచరించాలి అని చెప్పేసి అని అనుకున్నారంటండి. అందుకోసం అని చెప్పేసి అని అక్కడ ఉన్నటువంటి బ్రహ్మగిరి కొండల పైన అయితే ఆయన తపస్సు అయితే ఆచరించాడంటండి శివుడి గురించి. అయితే శివుడు ప్రత్యక్షమయ్యి ఆయనకైతే గంగమ్మనైతే ఇచ్చారంటండి. అయితే శివుడిని వీడడం ఇష్టం లేని గంగమ్మ అంటండి ముందుగా బ్రహ్మగిరి మీద ఉన్నటువంటి గంగాద్వార్, త్రయంబక, వరాహ, రామలక్ష్మణ, గంగాసాగర ఇలా అనేక చోట్ల ప్రత్యక్షమయ్యి మాయమవుతూ ఉండేదంటండి. అప్పుడు గౌతముడు ఆ తీర్థాలలో మునకలు వెయ్యలేక ఒక చోట వెలిసినటువంటి నీటి ప్రవాహం చుట్టూ కూడాను గడ్డి వేసి ఎటూ వెళ్లకుండా చేసి స్నానం అయితే చేశారంటండి గౌతమ మహర్షి. అదేనండి కుశావర్త తీర్థంగా వాడుకలోకైతే మనకి వచ్చిందంటండి. ఆ తర్వాత ఆయనైతే స్నానమైతే ఆచరించారంటండి దానిలోనూ.
ఈ బ్రహ్మగిరి పర్వతాలైతే బ్రహ్మగిరి సముద్ర మట్టానికి నాలుగు వేల రెండు వందల నలభై ఎనిమిది అడుగుల ఎత్తులో అయితే ఉంటుందంటండి. ఇది త్రయంబకేశ్వర క్షేత్రానికి పట్టణానికైతే పద్దెనిమిది వందల అడుగుల ఎత్తులో అయితే ఉంటుందంటండి. ఈ బ్రహ్మగిరి పర్వతాలని శివస్వరూపంగా కూడా చెప్తారంటండి. మీరు కూడా ఈసారి ఈ త్రయంబకేశ్వర క్షేత్రానికి వచ్చినప్పుడు ఖచ్చితంగా అయితే ఇవన్నీ కూడాను దర్శించుకోండి. ఈ బ్రహ్మగిరి పర్వతాలని అన్నిటినీ కూడాను దర్శించుకోండి. ఇక్కడ గంగామాత వెలిసిన ప్లేస్ అయితే ఉందండి బ్రహ్మగిరి పర్వతాల్లోనూ. మనము కొండ కింద నుంచి కూడాను అవి జీపులు అవి వెళ్తూ ఉంటాయంటండి. బాగా ట్రైన్డ్ అయిన వాళ్ళు తీసుకెళ్తూ ఉంటారంటండి. మేమైతే వెళ్ళలేదండి, వాళ్ళైతే తీసుకెళ్తారంటండి. ఒక అరగంట సేపు అయితే ప్రయాణించి మనము బ్రహ్మగిరి కొండల మధ్యలో అయితే వాళ్ళు విడుస్తారంటండి. అక్కడి నుంచి మనమైతే కాలినడకనైతే గంగామాత ప్రత్యక్షమైనటువంటి ప్లేస్కి అయితే చేరుకోవచ్చంటండి మనము. మేమైతే వెళ్ళలేదండి, అక్కడ చెప్పారు వెళ్తే వెళ్ళండి అని. మేమైతే నడవలేం కాబట్టి మేమైతే పెద్దవాళ్ళతో వెళ్ళామండి. వాళ్ళందరూ నడవలేరు కాబట్టి మేమైతే అక్కడికి వెళ్ళలేదండి. కింద ఉన్నటువంటి స్వామివారిని దర్శనం అయితే చేసుకున్నామండి. కింద నుంచే మేము ఈ బ్రహ్మగిరి పర్వతాలకైతే దండమైతే పెట్టుకున్నామండి. అక్కడ కొండపైన మనకి బ్రహ్మగిరి మధ్య నుంచి మధ్యలో గంగాద్వార అనేటువంటి ఒక ప్లేస్ నుంచి కూడాను, అక్కడ గోముఖం నుంచి కూడాను గం గోముఖం కింద ఉన్నటువంటి రాతి కింద నుంచి కూడాను ఒక దారగా అయితే ప్రవహిస్తూ ఉంటుందంటండి అక్కడ. మేమైతే వెళ్ళలేదండి అక్కడికి. మీరైతే ఎవరైనా సరే వెళ్ళదలుచుకున్న వాళ్ళు అక్కడికి పైకి వెళ్ళవచ్చంటండి. మెట్లయితే ఉన్నాయన్నారండి. మేమైతే వెళ్ళలేదు కాబట్టి నాకైతే తెలియదండి వివరంగా. చూసారా బ్రహ్మగిరి కొండలను అయితే మీకైతే చూపిస్తున్నానండి. మీరు కూడా ఒకసారి దర్శించుకోండి. కానీ అండి వెళ్ళినంతసేపు కూడాను nashik నుంచి త్రయంబకేశ్వరం చేరుకునేటువంటి ప్లేస్ అయితే చాలా ఆహ్లాదకరంగా అయితే ఉందండి. చాలా బాగుండిందండి. ప్రకృతి రమణీయత చాలా బాగుండిందండి. అసలు మేమైతే బాగా ఎంజాయ్ చేసామండి. మేము ఎప్పుడు వెళ్ళినా కూడాను ఖచ్చితంగా ఈ త్రయంబకేశ్వర క్షేత్రాన్ని అయితే దర్శించుకుంటామండి.
అక్కడ ఉన్నటువంటి శివయ్యనైతే దర్శించుకుంటామండి. మీరైతే ఈసారి మహారాష్ట్ర వెళ్ళినప్పుడు అక్కడైతే మనకి ద్వాదశ జ్యోతిర్లింగాలు మూడైతే ఉన్నాయండి. అదేనండి, ఒకటి త్రయంబకేశ్వర క్షేత్రము, ఒకటి ఘృష్ణేశ్వరు, రెండు భీమశంకర ఆలయాలండి. ఈ మూడింటిని కూడాను దర్శించుకోవచ్చండి మీరు వెళ్ళినట్లయితే ఒకేసారి. మనకి nashik నుంచి కూడాను ఈ గుడులన్నిటికీ వెళ్ళడానికి ట్రావెలింగ్ సదుపాయాలు అయితే చాలా ఉన్నాయండి. రైల్వే స్టేషన్ నుంచి బుక్ చేసుకోవచ్చండి ట్రావెలింగ్ ద్వారాగాను, లేదంటే ఆన్లైన్లో అయినా సరే మనం బుక్ చేసేసుకోవచ్చండి అన్ని దే అన్ని దేవాలయాలకి కూడాను. మేమైతే షిరిడి నుంచి వచ్చామండి. షిరిడి నుంచి వెహికల్ అయితే బుక్ చేసుకున్నామండి. అక్కడి నుంచి ఈ త్రయంబకేశ్వర క్షేత్రానికి అయితే వచ్చామండి. మేమైతే nashikలో ఉన్నటువంటి ఆలయాలు కూడా చాలా ఉన్నాయండి. మేమైతే nashik పోయినసారి వెళ్ళినప్పుడు దర్శించుకున్నాం కాబట్టి ఈసారి ఈ ఒక్క ఆలయాన్ని మాత్రమే దర్శించుకున్నామండి. మీరు కూడా ఈసారి వెళితే nashik పట్టణంలో కూడా చాలా ఆలయాలు అయితే ఉన్నాయండి. వాటన్నిటినీ కూడా బాగా దర్శించుకోండి. ఒకేసారి ప్లాన్ చేసుకున్నాం అనుకోండి, ఈ మూడు దో ద్వాదశ జ్యోతిర్లింగాల్ని కూడాను ఒకేసారి దర్శించేసుకోవచ్చండి. కానీ అత్యంత శక్తివంతమైనటువంటి ద్వాదశ జ్యోతిర్లి జ్యోతిర్లింగం అండి ఈ త్రయంబకేశ్వర క్షేత్రం అనేది. నా వీడియో కనుక నచ్చినట్టయితే please like, share and subscribe.